ఏమన్నా బాబు మేన్రాస్ వాళ్ళండే మేన్రాస్ వాళ్ళు అండి బాబు జలసా పురుషులండే మీకు అసలు తెలియలేదండి బాబు ఏదనుకుంటే చేసి బాబు మీ ఏమన్నా మీ రాశిలో అండి శని వచ్చేయండి ఆ తర్వాత రవి అండి మరి మీ ఏప్రిల్ పదమూడు తర్వాత మే ఈ మేషరాశిలోకి వచ్చాడండి రవి ఏమండే మరి శని ఏమో మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శని మేన్రాసిలోకి వెళ్ళిపోయాడండి అక్కడ ఉన్న రాహు ఏమో మనకి కుంభరాశిలోకి వచ్చాడండి బాబు ఏమండి బాబు మేన్రాస్ చాలా బాగుందండి కొంచెం పెసినారులు అవ్వకండి డబ్బులు అవి ఖర్చు పెడతా ఉండండి ఏం పర్లేదు మళ్ళీ వస్తా ఉంటాయి మీకు ఏం నడిచింది కదండి ఏం నడిచింది కాబట్టి అంత కూడా అంత అంతా ఏదేదోలాగా ఉంటుంది ఆ పొడిచెళ్ళి ఇంటి పొడిచెళ్ళి ఆయన తిట్టేయాలి ఇండి తిట్టేయాలని ఉంటుందండి ఇవన్నీ ఆవేశం మీద జరిగాయి ఏం పట్టించుకోకండి ఎంతసేపు అండి మీ భార్య గారి ఆరోగ్యం కోసం బాధపడుతూ ఉంటారండి ఇది ఎప్పుడండి వాళ్ళకి ఏం కాపాయినా సరే ఊరినే ఆలోచించేసి బాబు హాస్పిటల్ తీసుకెళ్ళాలి వాళ్ళకి ఏమైపోయింది ఇది అయిపోయిందేమో అని అంటారండి బాబు అందుకని మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత అండి ఇంక మీకు ఈ టెన్షన్ ఉండదండి నేను మే ఇరవై తొమ్మిది తర్వాత అండి అండి అంటే కేతు అండి బాబు కన్యా రాశి సింహరాశిలోకి వెళ్ళిపోతారు అప్పుడు ఇంకా బా మీ కొత్తగా పెళ్ళి మూడు పిల్లలు అసలు బయటకు కనబడరండి ఇంకా ఎప్పుడూ కూడా ఏమంటే బాబు ఇదే గ్రాహస్థితిలో మూడు పిల్లలకు పెళ్లి చేసామండి సుధా అని బర్డ్ అండ్ డీట్ స్కూల్లో చేద్దాండి వాళ్ళు కంపల్సరీ చిన్నప్పుడు అండి ఐదు రోజులు తలుపులు తెలియదు బాబు శోభనం అలాగా ఆశ్చర్యపోయారండి మొత్తం ఏరియా ఏరియా హైరగర్ అంతా కూడా చెప్పేసుకున్నారు రాము కూడా స్వయంగా చెప్పుకుంటుంది అంత అన్యోన్యమైపోతారండి ఇప్పుడు వాళ్ళు బాబాయ్ అంత అంత బాగుందండి అబ్బాయి గారు జాతకం చాలా బాగుందండి అమ్మాయి గారు అందువల్ల అసలు మీరేమి ఏమి చూకండి బాబు కొత్తగా పెళ్ళి అయిన పెళ్లి చేసేయండి కొత్తగా పెళ్లి చూపులకి వెళ్ళిన వాళ్ళు అంతా కూడా కట్నాల కోసం వీటి కోసం ఎలాగంటే ఏమన్నా మహా ఉంటే ఎంతకాలం ఉంటారండి బాబు ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటారు దానికోసం ఎందుకంటే ఇవన్నీ ఆ తర్వాత ఇక మరి మేన్రాసి వాళ్ళు మనం చూసుకున్నాం కదండి మేన్రాసుకి మనకి కేతువు వెళ్ళిపోయాడండి ఇప్పుడు గురుడు ఉన్నాడు కదండీ మన గురుడు ఇప్పుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వచ్చేస్తాడండి అండి కుజుడేమో మరి కర్కాటక రాశిలో ఉన్నాడు అండి నేర్చగొట్టేసి ఉన్నారనుకోండి మనకి ఎలాగండి ఇప్పుడు మనకు గురుబలం లేదండి పెద్దగానో గురుబలం రావాలంటే కొంచెం మంచి మంచి పనులు చేయాలి మాస్టర్లకి మీరు చిన్నప్పుడు చదువుకున్న మాస్టర్లకి ఆళ్ళకేళ్ళకి చాక్లెట్లు అయ్యి ఇప్పుడు ఆపిల్ పళ్ళు అన్నీ ఇవ్వాలండి అప్పుడు మాస్టర్ అయితే దొబ్బేసారు కండి దొబ్బేసి తినేసరికి చాక్లెట్లు మర్చిపోయారు చిన్నప్పుడు మీరు గారు బాబాయ్ అబ్బాయి గారు పాలాపారం పెట్టండి పాలాపారం చేసి వాళ్ళు వెళ్ళడానికి షాపు పబ్స్కి కెరకండి బాబు ఆరోగ్యం పడైపోద్ది పబ్లు అపరాలు ఇవి కాకుండా అండి ఈ మేన్రాసంలో అండి మొత్తం అసలు మొత్తం ఆల్ ఇండియా టూర్ కొట్టేస్తారండి ఫారెన్ కూడా అయిపోతారండి బాబు ఇప్పుడు కంపల్సరీ అదే ప్లాన్లో ఉన్నారండి కాకపోతే కొంచెం మనశ్శాంతి ఉండదండి జాగ్రత్త చూసుకోవాలా ఏమన్నా బాబు ఒక ఆయన మీరు సుత్తు ఎక్కువ చెప్తున్నావు నువ్వు జాతకంలో పాయింట్లు చెప్పట్లేదు అన్నాడండి అది కుమ్మేసింది అండి నాకు అసలు మొత్తం మాస్టర్కి ఎవడన్నా చెప్తాడండి మాస్టర్స్ శాపం పెట్టేస్తాడని భయం ఉందండి ఆయనకి అసలు పోనీ దాన ధర్మాలు చేస్తున్నాడండి ఆయన అసలు పేదవాళ్ళకి ఎప్పుడన్నా చిన్నప్పుడు మాస్టర్ పాఠాలు చెప్పాడు మాస్టర్కి ఎప్పుడైనా ఒక యాపిల్ పడి ఒక చాక్లెట్ ఇచ్చాడు మాస్టర్ దగ్గర యాపిల్ పడిలే ఇవన్నీ దొబ్బుకు తినేశారు చాక్లెట్లు అండి బాబో మనంతా మాస్టర్ చిన్నప్పుడు మా చాక్లెట్ ఇచ్చానండి మర్చిపోయాం మనం కాబట్టి రాష్ట్ర వాళ్ళంత చాలా బాగుంటుందండి బాబు మీరు వ్యక్తిగత జాతకాలు కావాలనుకోండి బాబు ఏమన్నా మీరు మా ఫోన్ చేయించండి ఫోన్ చేసేసి నాన్ కమర్షియల్ బేసిస్ అడగచ్చు అంతేగాని సలహాలు ఇట్టండి మాస్టర్ సలహాలు ఇస్తారా తప్పు కదండి బాబు ముఖ్యమంత్రులకి ఇచ్చేయండి ప్రధానమంత్రులకు ఇవ్వచ్చండి బాబు మాస్టర్కి ఇవ్వకూడదండి గురుబుద్ధి విశేషత గురువు చెప్పిస్తాడు ఆయన గురుబుద్ధి విశేషమైన బుద్ధితో ఉంటాడు కాబట్టి మేము రాష్ట్ర వాళ్ళే బాబు ఉండండి జాతకం చాలా బాగుంది మరి పరిహారాలు ఏంటంటే అండి మేనరసం కేరని అడుతుంది కదండి కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శని కిలోంప నల్ల ఉల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశ మహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారు ఉంటుందండి ఆమెకు జపం చేసేయండి ఆ తర్వాత ఏమండీ బాబా నల్ల బొగ్గులు ఉంటాయి కదండి నల్ల బొగ్గులు దానం చేయండి ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి బాబు చెట్టుకు కూడా మీరు తిరిగారు అనుకోండి ఇంకా బాగుంటుందండి బాబు శుభం మనకు ఇప్పుడు మేషరాశి నుంచి మనం పన్నెండు రాసులు ఉన్నాయి కదండి ఈ పన్నెండు రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలా ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది ఎవరిని పెళ్లి చేసుకుంటే కొంచెం ఇబ్బందులు పడతాం ఇలాంటివన్నీ మనం చూద్దామండి ఇప్పుడు మనకి ఇప్పుడు మేషరాశి వాళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి బాబు అప్పుడు మనకి స్వాతి నక్షత్రం పెళ్లి అనుకోండి బాబు అందులో కొన్ని మూడు నక్షత్రాలు ఉంటాయండి మరి బ్రాహ్మణంగా ఉంటుందండి మేషరస్ వాళ్ళకి మరి అదే విధంగా అత్త చేసుకున్నారు చేసుకున్నారనుకోండి ఏమైనా చాలా ఇబ్బందులు అయిపోతాయండి ఆయన నేను చెప్పేది నిజమండి బాబు కాబట్టి మేష రాష్ట్ర అంతా కూడా మంచిగా ఉండాలంటే ఏమండీ ఇప్పుడు మీకు డౌట్ రావచ్చండి బాబు మీకు ఏంటి ఏంట్రా బాబు మరి అయిపోయిన పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు మరి వాళ్ళ సంగతి ఏంటండి మీరు మీకు రావచ్చండి ఏమండే అలాంటి వాళ్ళు కంగారు పడకండి మరి బాగా సాఫీగా వెళ్ళిపోద్ది ఏమండి మీరు రోజు మనం దండం పెట్టుకోవాలండి ఏమండి అయిపోయిన పెళ్లికి మనం ఏం చేయాలంటే అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెలుసు కదండి మనకి ఏమో శరమణ భావ మంత్రం చదువుకుంటే సరిపోద్ది అండి అలాగే అండి వృషభ రాశిని తీసుకున్నాం అనుకోండి మనం ఏమండే ఈ వృషభ రాశి వాళ్ళకి బ్రాహ్మాండంగా ఉంటుందండి వృశ్చిక రాశి వాళ్ళతోనూ ఏమండే బ్రహ్మాండం కాపురం ఫస్ట్ క్లాస్ అండి మళ్ళీను అందులో విశాఖ నక్షత్రం చేసుకున్నారనుకోండి ఏమండే అతుక్కుపోతారండి ఐస్ క్రామ్ తోల్ల కాపురాలు తెగ అతుక్కుపోతారు ఇంకా అసలు పెళ్ళం చెంగి నెట్టేసుకుని వేసుకుని బజార్ తీసుకెళ్లిపోవచ్చండి అంత బాగుంటుందండి బాబు ఏమన్నా ఏమన్నా మిదున్ తీసుకున్నారు తీసుకున్నారనుకోండి ఏమన్నా అసలు ఇప్పుడు మిదున్ రైస్ అయిపోయి పద్నాలుగు ఆదాయం అండి బాబు అసలు జోలికి వెళ్ళకూడదండి బాబు చాలా డబ్బే డబ్బండి బాబు అసలు ఇంక అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోవడమే అండి అసలు ఏమండే కాపదండీ కొంచెం వేయం రెండు ఉన్నాయండి అండి వాళ్ళు అయిపోతారండి మిథుని వాళ్ళు కాస్త ఏమన్నా కొంచెం చూడండి మా పేదవాళ్ళ కాళ్ళకి సాయం చేస్తా ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాసి వచ్చాము అనుకోండి కర్కాటక వాళ్ళకి ఇప్పుడు మనం మిథున రాజు వాళ్ళకి ఎవరు పెళ్లి చేయాలండి మరి మీరు మిథుని రాసి వాళ్ళకి వృషభ రాసి వాళ్ళని కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారండి ఏమంటే ఫస్ట్ క్లాస్ మూడు కోట్ల బిల్డింగ్ రోవర్ కారు కొనేసారండి ఏమంటే మళ్ళీ ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్ల టెన్త్ క్లాస్ రాలేదండి బాబు పిల్ల మళ్ళీ మళ్ళీ ఎనిమిది కోట్లు ఎట్టి ఇల్లు కొనారండి మళ్ళీ రెండు కోట్లు ఎట్టి బిల్డింగ్ కడతామని మా అన్న అన్నారండి ఏమంటే ఎన్నో అనుభవపూర్వకంగా చెప్తామండి ఏదో సరదాగా చెప్పమండి ఏమండే చాలా బాధ పెట్టేసాడండి మొన్న ఒక ఆయన ఫోన్ చేసి ఏమండి మీ దాంట్లో సుత్తి ఎక్కువ ఉందండి ఒకసారి పాయింట్ లేదండి అన్నాడు అన్నీ అన్నగారు పాయింట్ అండి నాకు ఇదేటండి నన్ను అనుకున్నారండి బాబు రాసి పాలండి ఇదే వ్యక్తిగత జాతకం చూసుకోవాలి ప్రజలు అంతేగాని మామూలు దానికి ఎలా అంటారు ఏంటండి ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాసి చూసామనుకోండి ఈ వేళకి అండి కర్కాటక రాసి వాళ్ళకి బ్రాహ్మాండంగా ఉంటుందండి మకర రాశి వాళ్ళు చేస్తారు అనుకోండి పెళ్లి మకర రాశి వాళ్ళు అయినా పర్లేదండి మళ్ళీ మేస రాశి వాళ్ళు అయినా అండి అదిరిపోద్ది అండి ఏమండి ఇంకా మళ్ళీ అసలు సూపర్ అండి ఏమంటే మన తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా అలా చెప్తామండే ఆ పెళ్ళిళ్ళు ఏమన్నా మన ఊరి వాళ్ళు మన పక్కన యాభై కిలోమీటర్ల దూరం అయితే చేస్తామండి ఓ పొలం మన అమెరికా ఇచ్చి అండి ఏమంటే గవర్నమెంట్ జాబ్ లేదంటే లేదనేసి వాళ్ళమండి బాబు ఉద్యోగం ఉన్నా సరే ఆస్తులు చూస్తామండి ఆస్తులు అయితే నో అండి అలాంటిది కాలం అంతా మారిపోయిందండి బాబు ఎవరెస్ట్ వాళ్ళు చేసేసుకుంటున్నారండి బాబు ఏమన్నా వాటి గురించి ఏమనకూడదండి బాబు చాలా ఫీల్ అయిపోతున్నారండి మీరు ఫీల్ అయిపోతుంది కూడా ఫీల్ అయిపోతానండి ఆ తర్వాత అంటే కర్ణాటక రాసి వాళ్ళకి మనం శ్రవణ నక్షత్రం నుంచి పెళ్ళి అండి ఏమండి తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం అండి అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అండి ఏమండి ఇప్పుడు మనం షష్టాష్టకాలు అంటారండి చాలామంది మా బ్రదర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో టాపులు అండి వాళ్ళు తోపులు టాపులు అండి మరి వాళ్ళందరూ షష్ఠాష్టకం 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 అని డమేలా పడిపోయింది బాబు వాళ్ళు ఎందుకంటే చేసుకున్నారు చేసుకున్నారనుకోండి పెళ్ళిళ్ళు పడిపోతాయి కాపురాలు కూలిపోతాయి ఆ షష్టాష్టకాల గురించి చెప్పిన వాళ్ళు ఇవాళ కూడా డమేలు అయిపోయారు ఇమేజ్ పాడైపోతుంది అండి ఇప్పుడు మనం ఈ సింహ్రాస్యం తీసుకున్నాం అనుకోండి అబ్బా భలే రాసింది బాబు అసలు సింహరాజు దానాలే దానాలు చేస్తారండి ఎంత మంచి వాళ్ళు సింహరాశి వాళ్ళు ఏమండీ ఆ సింహరాశి వాళ్ళకి మనం ఎవరి నుంచి పెళ్లి చేయాలంటే అండి వృషభ రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే బయలే ఉంటుందండి డెఫినెట్లీ అతుక్కుపోతారండి ఒకళ్ళు ఒకళ్ళు ఏమండే ఏ ఊరు వెళ్ళినా సరే అండి పెళ్ళం లేకుండా ఊరు వెళ్ళండి అంత బాగుంటుందండి ఏమంటే ఏ వస్తువు కొనుక్కోవాలన్నా బాబా చీరలు కానీ వాళ్ళ ఫ్యాంట్లు కడ్రాయలు కొనాలన్నా కూడా పెళ్ళం ఉండాలండి బాబు సెలక్షన్ అంత అంత ఐక్యత ఉంటదండి బాబు వీళ్ళకి అయితే కన్యారాశి రాశి తీసుకున్నారనుకోండి ఏమండే బాబా మళ్ళీ చెప్తున్నాను ద్వద్వాస రాశులు వచ్చేస్తాయండి కన్యా అండి బాబా ఎట్టి పరిస్థితుల్లో మీరు తొలారాశాలకి ఇచ్చేయకూడదండి బాబు ఒకవేళ అయిపోయింది అనుకోండి ఏమంటే ఎటువంటిది ఎటువంటి బాబు ఆ తర్వాత మళ్ళీ అనవసరంగా కోర్టు పంచాయతీలు ఎలాగో మీరు పెద్ద మనుషులు చెప్పింది తినరండి పోలీసు వాళ్ళు చెప్పింది తినారు లాయర్లు చెప్పింది తనరు ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది కూడా ఎనరండి బాబా మీకు మీరే మోనార్కు కాబట్టి కన్యా రాశాలు ఎవరిని చేసుకోవాలంటే అండి బాబా మనం చక్కగా వృషభ రాశిలతో బాగుంటుందండి